చక్కగా నిలబడి కాళ్ళు.
నొప్పిందా? ఈడా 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 ఈడ ఉంది.
ఆడుంది అవతల ఆడ ఆడ
ఈడా ఈడా. చాపు కాలు
చక్కగా చాపు.
అంతే అంతే సార్.
అంతే ఇంకా.
చెప్పు.
అంతే ఇంకా ఇది.
అంతే అంటే ఏమన్నా దెబ్బ తగిలితే అంతే అయిందా, లేకుంటే మామూలుగానే అంతేనా?
ఏది అదే అది అంతే, అది వంపు వచ్చింది,
వంపు వచ్చింది, నడుస్తా వంపు
కాలే
దేనికి వచ్చింది.
వచ్చింది.
సుమారుగా ఈయనకు పది సంవత్సరాల పైన నుంచి నొప్పులు ఉన్నాయి. ఏమి సంవత్సరం అర సంవత్సరం అంటే కాదు, సుమారుగా పది సంవత్సరాల పైన నుంచి నొప్పులు ఉన్నాయి. ఈ నొప్పులలో ఫస్ట్ నీకు మోకాలు నొప్పి స్టార్ట్ అయింది ఈ కాలు, తొలిగా నొప్పి స్టార్ట్ అయింది ఈ కాలు. ఈ కాలు నొప్పి స్టార్ట్ అయ్యి ఈ కాలు బరువు అంతా దీని మీద పడింది. బరువు పడేసరికి ఇది కాలు వంకొచ్చింది. మామూలుగా అయితే ఇట్లా ఉండాలి. చూడు ఎంత గ్యాప్ ఉందో,
గ్యాప్ వచ్చింది.
గ్యాప్ రెండు కాళ్ళు గ్యాప్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి కాదు, నువ్వేందో ఒక సంవత్సరం అయింది నాకు.
ఈ కాలు పైకి లేచింది.
సంవత్సరం అంటే సంవత్సరం నుంచి కాలు నొప్పి వస్తుంది.
అది చెప్పకూడదు. ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పటి నుంచి వచ్చినాయి అని చెప్పాలి. నువ్వు చెప్పాల్సిన పనిలా నాకు అర్థం కాదేంది.
ఈ కాళ్ళు మునగవు, వంగవు కాళ్ళు.
హలో,
ఇట్లా ఉండాలి కాళ్ళు, చూట చూడు, ఇట్లా ఉండాలి కాళ్ళు. నువ్వేం కదిలేయాకు,
అన్నకాడ ఉన్నా, ఏమో సార్ అన్నకాడ
నువ్వు బిర్రం బట్టా వదులు, చల్లదులు, ఇట్లా ఉండాలి కాళ్ళు.
ఏదో నోరు మోకాలు నొప్పి ఉంటే
ఏమి దీనికి ఇవన్నీ పైకి వచ్చినాయి అన్నమాట.
హరిబాబు అన్న
చూడు ఎంత గ్యాప్ ఉంది.
ఉన్నా, వస్తా.
లేచి కూర్చో, కూర్చో అట్లే. కాలు చాపు, వెనక్కి జరుగు, చాపు.
వెనక్కి జరుగు కాలు.
వెలిగిరా
నువ్వు బిర్రం బట్టాకు స్వామి. ఏం పేరు నీ పేరు?
రోజు
కోటయా?
కోట
కోటయా బిర్రం బట్టాకు.
రోజు
నొప్పిందా?
నొప్పిది
ఒరే ఎంత గట్టిగా అరుస్తావు. బోధెల్లా పొద్దున ఏం తిన్నావు?
ఎందుకు తింటా అన్నమే.
నువ్వు రాగాకు,
అట్నే నిలబడు, కూర్చోట్నే.
జరగా జరగదు.
కాలుతో పాటు నువ్వు లేచేట్రా. నొప్పిందా?
నొప్పిది నొప్పిది.
నువ్వు లేస్తున్నావు పైకి, పూర్తిగా అరిగిపోయింది.